నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా అవుట్ క్రాప్, గ్రనైట్ అవుట్ crop. అలాగే ఇక్కడ ఒక పశువుని కట్టేసారు. పశువుని కట్టేసినప్పుడు అది ఖచ్చితంగా పేడ అనేది వేస్తుంది. మరి పేడ వేసిన దగ్గర ఖచ్చితంగా మూడు ఇంచుల నీళ్ళు పడతాయని అంటారు. ఇది ఎక్కడండి, ఎక్కడ అన్యాయం? ఇది ఇది సైన్స్కి విరుద్ధంగా. ఏడ బర్రెని కట్టేసినా ఇప్పుడు ఉదాహరణ ఆడ కట్టేసారు, ఆడ అది మోషన్ పోతుంది, ఆ నీళ్ళు పడతాయా? ఆ విషయాలు కూడా నమ్ముతుర్రు అంటే ఏ యుగంలో వెనకపోతున్నామా మనం? ఆధునికంగా ఆకాశంలో ఉన్న చందమామ మీద, దక్షిణ ధ్రువం మీద ఉన్న నీటి జాడని కనిపెట్టిన మన దేశంలో ఇంకా పేడ ఉన్న దగ్గర నీళ్ళు పడతాయి.